CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఈరోజు చిత్తూరు పట్టణము గాంధీ కూడలి వద్ద సుమారు 600 మంది కాలేజీ విద్యార్థులతో ఎస్పీ గారి ఆధ్వర్యంలో మరియు స్థానిక పోలీసు అధికారుల సమక్షంలో నిర్వహించిన సైబర్ నేరాలు మరియు మాదక ద్రవ్యాలపై అవగాహన వాక్థాన్ కార్యక్రమం ఎంతో స్ఫూర్తిదాయకంగా జరిగింది. విద్యార్థులతో సైబర్ నేరాల పట్ల జాగ్రత్తలు మరియు మాదక ద్రవ్యాల వాడకాల పరిణామాల గురించి నినాదాలు పలికించారు. విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో ఈ వాగ్దాన్ నందు పాల్గొన్నారు. మొత్తం 5 కిలోమీటర్ల పొడవునా వాగ్దాన్ కొనసాగింది. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ ఈ వాగ్దాన్ ద్వారా చిత్తూరు జిల్లాలో సైబర్ నేరాల వల్ల పెరుగుతున్న ముప్పు, మాదక ద్రవ్యాల ప్రబలత వంటి సమకాలీన సమస్యలపై అవగాహన కల్పించడం ముఖ్య లక్ష్యంగా ఉంచబడింది. సైబర్ నేరాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. మన వ్యక్తిగత సమాచారాన్ని రక్షించుకోకుండా ఉంటే సైబర్ నేరగాళ్లు దాన్ని దోచుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
No. Hello.
అన్నా వణకం.
ఫస్ట్ సైబర్ క్రైమ్ అవేర్నెస్ గురించి, రెండవది డ్రగ్స్ అవేర్నెస్ గురించి అందరికీ తెలియాలని యువతని ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది.
పైకి పెట్టు మైకు, పైకి పెట్టినా ఊరేనా మైకు.
రీసెంట్గానే మనకి డేటా మీరు ఏ యాప్ అనే పేరుతో కర్ణాటక అండ్ ఆంధ్రాలో ఎస్పెషల్లీ పలమనేరు ఏరియాలో సుమారుగా ఒక 470 మంది కూడా మన దగ్గరికి వచ్చేసి వాళ్ళు 6 కోట్ల పైన మోసపోవడం జరిగిందని చెప్పారు. అలానే ఫెడెక్స్ స్కామ్ పేరుతో, ఓటీపీ షేర్ చేసే పేరుతో, నెక్స్ట్ డెబిట్ కార్డ్స్ స్వాప్ చేసే పేరుతో ఇలా పలు రకాలుగా మోసపోవడం జరుగుతుంది. ప్రధాన కారణం మనం ఏం చేస్తున్నాము, ఈ ఇంటర్నెట్ వల్ల ఏం చేస్తున్నామని తెలియకపోవడం వలన, దాని గురించి అవేర్నెస్ లేకపోవడం వలన, ఈవెన్ చదువుకున్న వాళ్ళైనా సరే, చదువు రాని వాళ్ళైనా సరే, ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వీళ్ళంతా కూడా లూజ్ అవ్వడం జరుగుతుంది. ఇది జరగకూడదు, ప్రతి ఒక్కరికి దీని గురించి తెలియాలి అనే ఉద్దేశంతో. మరి ఒకటి గంజా, డ్రగ్స్, వీటన్నిటిని కూడా యువత ఎక్కువగా వాడడము, దాని వలన ఏదైనా సరే యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేయడము అండ్ డ్రగ్స్ ఎక్కువ వాడేసేసి ఏమైనా క్రైమ్ జరిగే అవకాశాలు రోజు రోజుకి పెరుగుతున్న దృష్ట్యా ఈ డ్రగ్స్ అండ్ గాంజా వీటి గురించి కూడా అవేర్నెస్ కలగాలి, యువత వీటి నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో మెయిన్గా స్టూడెంట్స్ అందరినీ పిలిచి ఈరోజు ఇందులో వాకథాన్లో భాగస్వాములు చేయడం జరుగుతుంది. మా యొక్క ఉద్దేశము దీని గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, సైబర్ క్రైమ్ జరగకుండా చూసుకోవాలి, ఎక్కువ అవేర్నెస్ కలగాలి, అలానే డ్రగ్స్కి యువత దూరంగా ఉండాలి.